నా నా ఈ హత్య ఆయన చేశారంటే నేను నమ్మను. ఆయన కోపిష్టే ఉండొచ్చు, దుర్మార్గుడే ఉండొచ్చు, కానీ మంత్రి గారి పియ్యని హత్య చేసేంత రాక్షసుడు మాత్రం కాదు.
ఆయన మీద మీకు ఆ పాటి నమ్మకం ఉండటంలో ఆశ్చర్యం లేదు మేడం. కానీ ఈ హత్య మాత్రం సార్వభౌమరావు గారే చేశారు. ఇది నేను ఐదు నిమిషాలు తీసుకున్న నిర్ణయం కాదు. ఐదేళ్ల పాటు సార్వభౌమరావు గారి ప్రతి చర్య జాగ్రత్తగా పరిశీలించిన మీద చెప్తున్న సత్యం. If you want you can refer to this.
ఆయన పురుషోత్తముడని నేను అంటలేదు, బట్ ఆయన హత్య
ఆయనే ఈ హత్య చేశాడనడానికి సాక్ష్యాధారాలు మా దగ్గర ఉన్నాయి. ఆయన అరెస్ట్ చేయక తప్పదు.
కురుక్షేత్ర యుద్ధంలో ఆఖరి ఘట్టానికి వచ్చామన్నమాట. నేను ఒక మనిషిని హత్య చేశానని, నన్ను అరెస్ట్ చేస్తానని ఒక సిఐడి ఆఫీసర్ నీ దగ్గరకు వచ్చి చెప్పాడట. అది విని నువ్వు భయపడిపోయావట.
అంటే ఇది కూడా నేను చేయించిన ఏర్పాటనేనా? మీ మీద హత్య నేరం మోపితే నా మాంగళ్యానికి ఆపదండి.
మొగుడుతో కాపురం చేయటానికి మంగళసూత్రం ఎక్కర్లేదు. అయినా మొగుడు వదిలేసిన నీలాంటి ఆడదానికి మెల్లో తాళి కేవలం ఒక బంగారు ఆభరణమే.
ఆపండి. మీరు నా గురించి ఏమైనా మాట్లాడండి, కానీ నా తాళి గురించి కానీ దాని మీద నాకున్న భక్తి గురించి కానీ మాట్లాడే అర్హత మీకు లేదు.
భక్తిని గురించి మాట్లాడవలసింది పతివ్రత.
చాలండి, చాలు. ఎన్నాళ్ళు మీకు నిజం చెప్పలేదు, చెప్పాలని అనుకోలేదు. కానీ మీరు నా తాళి గురించి కేవలంగా మాట్లాడిన తర్వాత నిజం చెప్పక తప్పదు. పంతొమ్మిది సంవత్సరాల క్రితం ఒకరోజు మిమ్మల్ని టూర్కు వెళ్ళనివ్వకుండా ఎందుకు ఆపానో తెలుసా? మీ సబ్ కలెక్టర్ గారి దగ్గర నుంచి వచ్చిన ఏ ఉత్తరం వల్ల.
ఇంతవరకు మీరు మీ వారిని ఈ దురలవాట్ల నుండి దూరంగా ఉంచాలని ఎంతగానో ప్రయత్నించి విఫలులయ్యారు. వారి టూర్ ప్రోగ్రాం తప్పకుండా ఆపుచేయండి. వారు పుచ్చుకోబోయే లంచం తాలూకు కరెన్సీ నోట్ల నెంబర్లు పోలీసులు నోట్ చేసుకున్నారు.
అయితే ఆ రోజు సూటిపోటు మాటలతో నన్ను అవమానించింది నన్ను ఆపడం కోసమేనా? మరి మరి ఈ విషయం నాతో ఇంతకాలం ఎందుకు చెప్పలేదు?
చెప్పి మాత్రం ప్రయోజనమే ఉంది.
పెళ్లి జరుగుతుందని తెలిసినప్పుడు వెంటనే ఆపేయొచ్చుగా.
దానికి కూడా నేను బాధపడటం లేదండి. మనకు పుట్టిన వనితను నోరారా పిలుచుకోలేకపోయాను. ఆఖరికి కళ్యాణం జరుగుతున్న సమయంలో కన్న తల్లినే ఉండి కూడా పరాయదానిలా పక్కనుండాల్సి వచ్చింది.
I'm sorry, నేను నీకెంతో ద్రోహం చేశాను.
ఆ విషయాలు వదిలేండి, ముందు మీ వకీలు కలుసుకోండి. మిమ్మల్ని అరెస్ట్ చేయబోతున్నారు.
పర్వాలేదు సావిత్రి.
అయ్యో అలా అనకండి. మీరెక్కడున్నా మీరు క్షేమంగా ఉండడమే నాకు కావాలండి. వెళ్ళండి ప్లీజ్, వెళ్ళండి ప్లీజ్.
అమ్మా,
రామా కూర్చో.
ఇంకా ఎన్నాళ్ళమ్మా ఈ దాపరికం? గుండెల్లో బావిని దాచుకుని ఎందుకమ్మా కుమిలిపోతావు? చాలమ్మా. అమ్మా, అమ్మా, కన్న కూతురు కళ్ళ ముందు లేదే అనే బాధ ఒక పక్క, ఇప్పుడు ఉండి కూడా నోరు తెరిచి పిలవలేకపోతుంది అన్న బాధ మరో పక్క. అమ్మా, అమ్మా, నేను అనాథను కానమ్మా. నిన్ను కన్న తల్లి కలెక్టర్. ఇదిగో, నన్నెవ్వరూ అనాథని పిలవడానికి వీల్లేదు. నా కన్న తల్లి కలెక్టర్ సావిత్రి, కలెక్టర్ సావిత్రి.
జానకి, ఏమిటి రోజు ప్యాకెట్ ఇస్తున్నా? కోటా ప్రకారం నాకు ఇచ్చేది రెండు సిగరెట్లేగా.
ఇక మీదట దేన్ని దాచకూడదని నేనే ఒక నిర్ణయానికి వచ్చాను. అయినా మీరేం పసిపిల్లలా? అలా అని కలకాలం నేను మీ పక్కనే ఉండగలనా?
ఇప్పటికైనా అర్థమైందా జానకి, దాపరికం పనికిరాదని?
మరి మీకు మీకోసమే ఈ స్వీట్స్ చేశానండి. నిజంగా ఇవి నేను చేసినవేనండి.
తిన్నా.
తినండి.
చూసావా జానకి, ఈ స్వీట్లో ఎంత పైన ఒక రకం లోపల ఒక రకంగా ఉంది.
మనలాగా
నాకు ఈ సగం చాలు, ఇది నువ్వు తిను.
సగమైనా నాకు. మీరు తినండి.
ఈ నిజాన్ని ఇంతకాలం దాయటం నాదే తప్పు. కానీ నేనుగా ఈ రోజు వరకు నీకు ఎలాంటి ద్రోహం చేయలేదు. నేను అన్యాయం అంటూ చేసింది ఆవిడికి. కానీ జానకి.
వద్దండి, మీరింకేం చెప్పక్కర్లేదు. నాకన్నీ తెలుసు. మీరు మగాళ్ళు, అన్నీ చెల్లుతాయి. అడగడానికి నేనెవర్ని? అయినా జరిగిపోయిన దానికి బాధపడి ఏం లాభం? భోజనానికి రండి.
ఆడదాని జీవితం అందమైన దాస్యము, ఆడదాని జీవితం అందమైన దాస్యము, అది కోరేది అనుబంధము, పొందేది నిర్బంధము.
రండి ఇన్స్పెక్టర్, నిన్నటి నుంచి మీకోసం ఎదురు చూస్తున్నాను.
ఇదిగోనండి వారెంట్.
నిజంగా నేరం చేసినప్పుడు కూడా శిక్ష పడలేదు, కానీ ఇప్పుడు చెయ్యని నేరానికి శిక్ష పడింది.
తల్లి సిగదరగ అప్పుడే ఏమైందిరా? ఇంకా ముందలుంది ముసళ్ళ పండగ.
మావయ్య
చూడమ్మా శోభ, నేను ఇలా వెళ్ళటం మీ అత్తయ్యకి తెలియదు. తెలిస్తే ఆవిడ తట్టుకోలేదు. అందుకనే ఈ విషయం ఆవిడతో చాలా జాగ్రత్తగా చెప్పాలి. పదండి ఇన్స్పెక్టర్.
అమ్మా అమ్మా, ఏంటిప్పుడు ఇంత హఠాత్తుగా?
ఏమ్మా, నిన్ను చూడాలనుకుంటే ముందుగా ఉత్తరం రాసి రావాలా? అల్లుడు గారు ఎక్కడా?
యాండి, మా అమ్మగారు వచ్చారు.
ఎవరు? రండత్తయ్య.
ఏమిటమ్మా అలా వింతగా చూస్తున్నా?
వనిత, అల్లుడు గారిని జాగ్రత్తగా చూసుకో. గోపి, అమ్మాయి ఇంకా చిన్నపిల్ల, లోకం అంటే ఏమిటో తెలియకుండా పెంచాను.
ఊరుకోమ్మా, నాకేం తెలియదు అనుకుంటున్నావు కదూ. ఈ రోజు నేనే స్వయంగా వంట చేశాను, భోజనం చేశాక అప్పుడు చెప్పు.
కూర్చోండి అత్తయ్య.
తిట్టకుండా తింటే బాగుంటుంది. అమ్మా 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 అమ్మా,
వనిత,
మా అమ్మ వచ్చిందండి.
ఏదైనా కలగన్నావా ఏమిటి?
అమ్మా అమ్మా అమ్మా, అయ్యో అమ్మా అమ్మా అమ్మా, ఏమిటమ్మా అలా పడుకున్నావు? అయ్యో, నన్ను ఒంటరిగా వదిలిపోవడానికి నీకు మనసు ఎలా ఒప్పిందమ్మా? ఎందుకైనా అంత ఆప్యాయతగా నన్ను చూడడానికి వచ్చావు? మాకు చిన్న తలనొప్పి వస్తేనే సహించలేకపోయేదానివి. మేము గుండెలు పగిలేలా ఏడుస్తున్నావే, నీకు వినిపించట్లేదా? నీకు జాలిగా లేదా? అమ్మా అమ్మా అమ్మా, ఒక్కసారి కళ్ళు తెరిచి చూడమ్మా. అమ్మా, నా కోసం ఒక్కసారి కళ్ళు తెరిచి చూడమ్మా. అమ్మా అమ్మా అమ్మా.
సార్, బెయిల్ మీద విడుదల చేయడానికి ఎంత డబ్బు కావాలన్నా తీసుకోండి. పరిస్థితి అర్థమైందిగా?
I'm sorry, ఇది క్రిమినల్ ఆఫీస్. ఎందుకైనా మంచిది ఒకరు గ్యారంటీ ఉంటే.
అయితే ఒక్క నిమిషం, దయచేసి ఒక్క ఫోన్ చేసుకోవచ్చా?
ఆ పుణ్యాత్మురాలి మరణానికి నేనే కారణం అనిపిస్తుంది. అలాగా ఇన్స్పెక్టర్ నాతో మాట్లాడమని చెప్పు. చూడండి, మిస్టర్ సార్వభౌమరావు గారిని బెయిల్ మీద విడుదల చేయండి.
Yes madam.
అంత్యక్రియలు పూర్తయ్యేదాకా వారిని ఇంట్లోనే ఉండనివ్వండి. నా పర్సనల్ గ్యారంటీ మీద విడుదల చేశామని చెప్పండి.
Okay madam.
గోపి గారు ఉన్నారా?
ఎందుకండి?
బెయిల్ మీద విడుదలైన మిస్టర్ సార్వభౌమరావు ఎక్కడికో తప్పించు పారిపోయాడు.
మీ నాన్నగారు అలా చేయరండి.
ఆయన ఇంట్లో కూడా లేరు. పొద్దున్నే స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వవలసింది, ఆ పని కూడా చేయలేదు.
సార్, ఆయన ఎక్కడున్నా సరే నేను తీసుకొస్తాను సార్.
ఆ పని మేము చూసుకుంటాం. బెయిల్ ఇచ్చింది మీరు కనుక మీరు స్టేషన్కి రావాలి.
గోపి, నువ్వు స్టేషన్కి వెళ్ళిపోతే నేను ఒంటరిదాన్ని అయిపోతాను. మీ నాన్నగారి సంగతి?
Inspector.
Okay, I will wait outside.
Sarvabhaumarao గారిని ఎవరో బలవంతం కారులో తీసుకెళ్లిపోతున్నారట. మన ఎడ్లు ఆ కారును తరుగుతుంటే చెరువు గట్టున ఎవరో చూసిన వాళ్ళు చెప్పారు.
నో, ఆయన ఏదో విధంగా వచ్చేస్తారు. మీరు కాస్త ఓపికగా ఉండండి సార్.
ఒకవేళ రాకపోతే మేము వారిని అరెస్ట్ చేస్తాం. కానీ మిస్టర్ రావు గారు గ్యారంటీ మీద బయటికి వచ్చారు. పదకొండు గంటలకల్లా ఆయన కోర్టుకి హాజరవ్వకపోతే మిమ్మల్ని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయమని హోమ్ సెక్రటరీ గారు ఆర్డర్స్ ఇచ్చారు.
ఏరా ఈయంకుడు, దీని తల్లి సిగ దరగా మన గొప్పతనమేంటో ఇప్పుడైనా తెలుసుకున్నావా? ఒక్క దెబ్బకి ఎన్ని పెట్టెలు రాలుతాయో చూడు. నీ పెళ్ళాం ఉద్యోగం ఊడిపోతుంది, నీ అల్లుణ్ణి పోలీసులు అరెస్టు చేస్తారు, నీ మీద బనాయించిన కేసు రుజువు అవుద్ది. నా కూతురికి నువ్వు భిక్ష పెడుతుండావా? చూడు, ఆస్తి వివరాలు తిప్పి రాయిస్తాను, మర్యాదకి కాగితం మీద సంతకం పెట్టు.
నా ప్రాణం పోయినా సరే దాని మీద సంతకం పెట్టను.
సరే, నీ టైం దగ్గరకు వచ్చిందన్నమాట, అంతేనంటావా? నన్ను చంపినా సరే నీ మామను మాత్రం ఊరి శిక్ష నుంచి తప్పించలేవు. కొడితే కొట్టు, నువ్వు పని చేయి. నీ మామ చేత కాగితాల మీద సంతకం పెట్టించు. ఆ పియ్యగాడిని ఎవరు చంపాడో నేను చెబుతా.
నాకు పడ్డ శిక్ష అనుభవించడానికి నేనేం వెనకాడను. అంతేగాని వీడి బెదిరింపులకు భయపడి మాత్రం నేను సంతకం పెట్టను.
మావయ్య, ఆస్తి మాకు అక్కర్లేదు. చేయని తప్పుకు మీరు శిక్ష ఎందుకు అనుభవించాలి? దయచేసి సంతకం పెట్టండి మావయ్య, పెట్టండి మావయ్య.
ఆగక్కడ తల్లిసిగ దరగా చావు తెలివితేటలు చూపిస్తే పిట్టలు కాల్చినట్టు కాల్చి పారేస్తాను. సంతకాలు పెట్టించుకొని సీక్రెట్ చెప్పకుండా వెళ్ళేంత యాదవనగాను. ఎనుకోండి, ఆ పిఏ గాన్ని చంపింది నేనే నేనే నేనే.
ఎస్ఐ గారు, నేను
నువ్వేం చెప్పక్కర్లేదు ఇన్స్పెక్టర్.
రండి మావయ్య గారు.
బాబు గోపి, నా ప్రాణాలతో పాటు నా వంశగౌరవాన్ని, నా మానాభిమానాలను కూడా కాపాడావు. ఆ రోజు నా ఆస్తిలో వాటా మాత్రమే ఇచ్చాను. ఈ రోజు నా ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని కూడా నీ చేతిలో పెడుతున్నాను. జాగ్రత్తగా చూసుకో బాబు. అవును, వెంట్రుకలు ఎప్పుడు తీయించావు?
ఓ చిన్న మొక్కుబడి ఉంటే పోయిన నెలని తీసుకుని వచ్చాను.
కలెక్టర్ గారు వస్తున్నారు.
ఓ సావిత్ర.
సావిత్రి కాదు బావా, వనిత ఐఏఎస్ గారు వస్తున్నారు.
ఏమ్మా వనిత, నువ్వు ఐఏఎస్ పాస్ అయ్యావా?
నాన్న, మీతో మాట వరుసకైనా చెప్పకుండా నేను ఐఏఎస్ చదివాను.
పాస్ అయితే తలనీలాలుచుకుంటాను మొక్కుకున్నాను, పాస్ కాదనుకున్నాను, అయ్యింది.
వనిత, ఆడపిల్లలు అతిగా చదువుకుంటే చదువుతో పాటు గర్వం కూడా వస్తుందని పొరపాటు పడ్డానమ్మా. నన్ను క్షమించు తల్లి.
క్షమించడమా? నేనా? సారీ, క్షమించడానికి వీల్లేదు. మీరు చేసిన నేరానికి శిక్ష అనుభవించాల్సిందే. మా అమ్మగారిని మీరు ఏలుకోవాలి.
ఇంకా చూస్తావేంటి బావా, వేసేయి దండ.
<laughs>